హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to sanitary work Telugu channel. Friends, ఈరోజు మన వీడియో వచ్చి చాంబర్ ఫినిషింగ్ కావాల్సిన సామాన్లు, అలాగే చాంబర్ ఫినిషింగ్ చేసుకునే సరి అయిన పద్ధతి సో మీకు వివరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం. ఇదిగోండి మనకి చాంబర్కి అవసరమైన ఫ్రేమ్ అనమాట. చెక్కతో తయారు చేసిన అంగుళన్నర మందం ఉంటుంది. అది రెండు చెక్ టైప్లో వాడతాం దీన్ని, లోన మనం చెక్ టైప్లో వాడతాం ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి టాపీ అనమాట. సో పెద్ద టాపీ కూడా కాదు, అలాగే చిన్న టాపీ కాదు, మనకి లోన సులువుగా ఉంటుంది అనమాట. దీంతో సున్నం ఎత్తుకుంటాకి కొన్ని చోట్ల మాలంటారు, కొన్ని చోట్ల సున్నం అంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి చిన్న టాపీ అనమాట. చిన్న టాపీ లేదా ఎర్ర టాపీ లేదా చేయి టాపీ, మూడు రకాలుగా పిలుస్తారు ఈ వస్తువుని వచ్చి. నెక్స్ట్ ఊసకర్ణి లేదా ఎర్ర టాపీ. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మ్యాన్హోల్లో లోన సరుకులు అంటే ఉంటాయి, కాలవల్లాగా పైపు టైపులో రౌండ్గా చేస్తాం, దానికి అది చాలా ఉండాలి. ఈ టాపీతో లోన చేయలేం. సో ఈ చిన్న టాపీతో అయితేనే సాధ్యం అవుతుంది అనమాట. ఫినిషింగ్ అనేది నీట్గా రావడం జరుగుతుంది. దానివల్ల ఇది చాలా ఇంపార్టెంట్ అనేది. ఇది లేకపోతే మ్యాన్హోల్ ఫినిషింగ్ అనేది నీట్గా రాదు లోన, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియో చూసి మీరు మ్యాన్హోల్ ఫినిషింగ్ అనేది చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి ఫినిషింగ్ పైన ఫ్రేమ్ పక్కన పట్టీలాగా వేస్తాం సున్నాన్ని, దాన్ని నీట్గా కట్ చేస్తాం అనమాట. సో దానికి వాడే బద్ద అది. ఇది వచ్చి మనకి స్మూత్గా ఉండే బ్రష్ వాడాలండి. వండి ఫినిషింగ్ చేసిన తర్వాత బ్రష్ స్మూత్గా ఉంటే ఈ బ్రష్ ఛాయ్ అనేది నీట్గా వస్తుందన్నమాట, బాగుంటుంది చూడడానికి, లుక్ బాగుంటుంది. అదే బరకత వాడామనుకోండి ఇసుక లేపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్రేమ్ వచ్చి మనకి అంగుళన్నర మందం ఉంటుంది, ఉల్లోపు వచ్చి లోన 12 అంగుళాలు అనమాట, అటు ఇటు 12 అంగుళాలు. సో మనం చాంబర్ కట్టుడు అనేది 13 అంగుళాలు కట్టుకోవాలి. సో ఇది వచ్చి 12 ఉంటుంది, అంటే చుట్టూరు కూడా అరగులు ప్లాస్టిక్ ఎక్కుతుంది అనమాట సున్నం. ఫ్రెండ్స్ చూసుకోండి, ఆ ఫ్రేమ్ అనేది చెక్కతో తయారు చేసిన ఫ్రేమ్ అన్నమాట ఇది. ఈసారి వచ్చే వీడియోలో మీకు చెక్క ఫ్రేమ్లు ఎన్ని రకాల ఫ్రేమ్లు ఉంటాయి, ఎన్ని రకాల మ్యాన్ హోల్లు ఉంటాయి, ఎన్ని సైజులు ఉంటాయి, అలాగే బిల్లలు అవన్నీ వివరిస్తాను. సో ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, మీకు త్వరగా చేయడానికి ప్రయత్నిస్తాను. ఫ్రెండ్స్, వస్తే మన వీడియోలోకి మనం ఈ ఫ్రేమ్ అనేది ఎలా పెట్టుకోవాలంటే ఫస్ట్ మనం నిర్ణయించిన ఫినిషింగ్ వాల్, అంటే మనం ఈ ఫ్లోరింగ్ అనేది మనం ఖాయం చేసుకుంటాం ఫినిషింగ్. ఆ ఫినిషింగ్ పాయలు వేసుకొని దానికన్నా అంగుళన్నర కిందకి పాయలు వేసుకొని, సో ఈ అంగుళ మనం చెక్క ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఫినిషింగ్ వరకు వస్తుంది అనమాట. సో అలాగే మనం ప్లాస్టిక్ మెత్తుకొని లోన్ నీట్గా చేసుకోవాలి. చేసుకునే ప్రతిసారి కూడా నీట్గా చేసుకోవాలండి, ఎలా పడితే అలా చేసుకోకూడదు, ఫినిషింగ్ నీట్గా రాదు.
సున్నమైనా కానీ ఏదైనా కానీ మనం నీట్గా ఫినిషింగ్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫినిషింగ్ చేస్తుంది నేనే. సో ఫ్రెండ్స్, మా కష్టాలను గుర్తించి దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ఫినిషింగ్ వచ్చి జెలటిన్స్ వాడాలండి. సో మెత్తగా ఉన్న జెలటిన్స్ వాడితే మన ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ వాడే సున్నం ఏంటంటే 9 బాల్చాలు లేదా 10 బాల్చాలు వేసుకొని ఫుల్గా సిమెంట్ కట్టేసేయండి. జిగురుగా ఉండాలి. జిగురుగా లేకపోతే ఏమవుతుందంటే ఒంటి పెట్టినప్పుడు మనకి కోణాల ద్వారా వచ్చేస్తూ ఉంటుంది, బద్దకంటికి పోయి వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ చూసుకోండి, అలాగా లెవెల్గా ఆడించుకోవాలి. ఆడించుకున్న తర్వాత మనం నీట్గా వస్తుంది. మనం ఎక్కడ కూడా ఈ కోణాలు టకటాక కుడితే కొద్దిగా అదుద్దామంటే దానివల్ల ఫ్రేమ్ ఈజీగా వచ్చేస్తుంది. అక్కడక్కడ పొలలు ఉంటాయి, మనం సున్నం పెట్టి తయారు చేసుకోవాలి. నేను చేస్తాను దాంట్లో, ఆ వీడియో తీయలేదు నేను. సో ఇదైతే ఒంటి పెట్టేస్తున్నాం వన్ ఫినిషింగ్ అనేది. చూడండి, అలా మూల ఖాయం చేసి మయ్యాన్ని తీసుకురావాలి టాపీని. అప్పుడు ఏంటంటే మూల కోణం పోకుండా ఉంటాయి. సో ఈ మూల ఖాయం చేసి ఆ మూల పోవచ్చు అనుకోండి, ఈ టాపీ తగిలి మూల కోణం పోతా ఉంటే చూడడానికి అస్సలు బాగోదు. ఫ్రెండ్స్ చూడండి, ఫినిషింగ్ ఏ రకంగా అయితే పెడుతున్నానో మీరు ఆ రకంగా పెట్టుకుంటే నీట్గా వస్తుంది. చూడండి, కొంచెం ఓపికగా ఉండాలి ఈ పనికి. కంగారు పడి స్పీడ్గా అయిపోవాలి, చేతులు ఫ్రీగా అలా ఆడి చేస్తే కోణాలు పోతాయి. నీట్గా చక్కగా ఓపికగా అక్కడక్కడే టాపీని ఆడించుకుంటే కోణాలు పోవన్నమాట. సో ఇలా చేసినప్పుడు టాపీ కోణాలు పోయినాయి అనుకోండి, ఆ పని ఎక్కువ అయిపోద్ది. ఫ్రెండ్స్ చూసుకోండి, మనం అలా సాఫ్ చేసుకోవాలన్నమాట. ఫుల్గా అలా ఒంటి పెట్టేసి సాఫ్ చేసుకున్నా కూడా ఇంకా నిమ్మగా ఉందనుకోండి, అలా సిమెంట్ చల్లుకోవాలి. సిమెంట్ చల్లుకొని ఒక చిన్న బద్ద ఫినిషింగ్ బద్ద, నేను అది చూపించలేదు, సారీ ఫ్రెండ్స్, అది చూపిస్తాను మళ్ళీ మీకు తర్వాత. సో దాంతో ఇది బాగా ఫినిషింగ్ ఉంటుంది అనమాట. టాపీలు వాడితే అవ్వదండి, అంత నీట్గా రాదు. సో ఆ బద్దతోనే మొత్తం ఫినిషింగ్ చేస్తాను. చూడండి, మీకు కనబడుతుంది, చూపిస్తాను. దాంతోనే మొత్తం కోణాలు అనేది ఆ బద్ద వచ్చేస్తుంది మొత్తం. ఆ కోణాల మీద మనం నిమ్మకాయ కోసేయచ్చండి, అంత పదునుగా వస్తుంది. సో జిగురుపాలు సున్నం ఈ ఒంటి పెడతాం వల్ల కోణాలు అనేది బాగా పదునుగా వస్తాయి. అలాగే అయిన తర్వాత మనం పైపు నీట్గా తుడుచుకోవాలి. చూడండి, ఆ టాపీ నువ్వు చెప్పాను కదా ఓస్కర్ని అనేది, అలాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పైపులో గప్పుడు సున్నం వెళ్తూ ఉంటుంది. క్లీన్ చేసుకొని శుభ్రంగా సాఫ్ చేసుకొని పొడలు లేకుండా సాఫ్ చేసుకోవాలి. అంత బద్దతోనే టాపీ అనేది పెట్టం. ఒంటి కిచెన్కి మాత్రమే టాపీ వాడతాం. సో లోన సరుకులను చూసారా, కాలువ టైప్లో అలాగే రౌండ్ షేపులు తిప్పాం. వాటికి ఓస్కర్ని మాత్రం వాడుకోవాలి. ఈ చిన్న చేయి టాపీ అంటే మనం టాపీ చిన్న టాపీని చూసారా, అదైనా పనికిరాదు, తెగిపోతూ ఉంటుంది అటు ఇటు. సో అలా పట్టీలు నీట్ కట్ చేసుకోవాలి, లుక్ బాగుంటుంది.
ఆ బద్దలు దానికి వాడుకోవాలన్నమాట. సో ఇలా సొంతంగా మనం తయారు చేసుకుంటే మ్యాన్ హోల్ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది, ఇక లైఫ్ లాంగ్ అలా ఉండిపోద్దండి. సో అంగుళన్నర మందం కాబట్టి మనం బిల్ల పోసుకున్న ఒకవేళ అపార్ట్మెంట్లో కూడా ఇదే సేమ్ ఈ పద్ధతి ప్రకారంగా మేము మ్యాన్ హోల్ అనేది చేయడం జరుగుతుంది. ఈ బిల్ల మీద కారు వచ్చి అలాగే స్టాండ్ వేసినా కానీ, సో అలా బ్రేక్ వేసి అలా నిలబెట్టినా కానీ బిల్ల అనేది తిరగదు, అంత స్టాండర్డ్గా ఉంటుంది. సో బిల్ల పోయడం కూడా జీరుగా పోస్తాం. సో బ్రష్ కూడా మూల నుంచి సెంటర్కి లాగాలి, అలాగే లోన కింద నుంచి పైకి లాగాలి. సో కోణాలు పోవడం అనమాట. ఇలాగైతే మనం ఎలా చేసామో అలాగే బ్రష్ అనేది కొట్టడం జరుగుతుంది. లేకపోతే పై కోణం వచ్చేస్తూ ఉంటుంది, లేదా ఇటు అటు పోతే సైడ్ కోణాలు పోతూ ఉంటాయి. సో అలా పోకుండా మనం బ్రష్ అనేది కొట్టుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకొంతమంది చేరే అవకాశం ఉంటుంది మీరు లైక్ చేస్తే. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే ఫ్రెండ్స్, మా ఛానల్ చాలా మంది చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శానిటరీ వర్క్ కంటెంట్ మీదే మన వీడియోలు జరగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ మ్యాన్ హోల్ చాంబర్ మీరు గమనించండి. అలాగే గురువు వస్తుంది అనమాట. సో టైల్స్ మీద టైల్స్ చేస్తున్నప్పుడు టైల్స్ చేసుకోవచ్చు, ఫ్లోరింగ్లో అలా ఫ్లోరింగ్ లెవెల్కి ఉంటుంది అనమాట. ఆ గురువు ఏంటంటే మనకి ఎప్పుడైనా అవసరం తీసుకుంటాకి బాగుంటుంది. సో సింగిల్ అయితే మనం ప్యాక్ చేసుకోవచ్చు, తక్కువ పాలు సున్నం వేసి పైన వండి పెట్టుకుని ప్యాక్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్లో అయితే గురువుని అలా వదిలేయండి, పోడ్చకండి, ఎందుకంటే అపార్ట్మెంట్లో తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Please subscribe.